ఇప్పుడే హైదరాబాద్లో సో వైన్తో తీసుకువెళ్తున్న బండికి అయితే ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా వైన్ బాటిల్ అన్నీ కూడా కింద పడిపోయి సో జనాలందరూ కూడా ఎగబడి మరీ వెళ్ళి బాటిల్ అయితే పట్టుకెళ్ళిపోతున్నారన్నమాట. సికింద్రాబాద్ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని డైరీ ఫార్ము ప్రధాన రహదారిపై ఈరోజు ఇప్పుడు మనకి లిక్కర్ లోడుతో వెళ్తున్న వాహనం బోల్తా అయితే పడిపోయింది. టైర్ పంక్చర్ కావడంతో అదుపు తప్పి డివైడర్ని అయితే ఢీకొట్టి పల్టీ కొట్టిందనమాట. ఈ ఘటనలో దాదాపు 3 లక్షల విలువైన మద్యం సీసాలు ధ్వంసమయ్యాయి. మద్యం బాటిల్ రోడ్డుపై పడటంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఇదే అదనుగా కొందరు వాహనదారులు మద్యం సీసాలు తీసుకునేందుకు అయితే పోటీ పడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునే పరిస్థితిని అయితే అదుపు అయితే చేశారన్నమాట. మొత్తంగా వైన్కి సంబంధించిన చాలా మంది అయితే అటు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ వైన్ బాటిల్ అయితే వాళ్ళ బండిలో పెట్టుకుని అయితే పట్టుకుపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో జనాలందరూ ఎగబడ్డారన్నమాట ఈ వైన్ బాటిల్ కోసం. అక్కడంతా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.